Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఏడు శనివారాల వ్రతంలో మొదటి తాంబూలం అయితే అమ్మకి ఇచ్చాను. నాలుగవ వారం అమ్మ ఉంది, అప్పుడు అమ్మకి ఇచ్చాను. ఈరోజైతే ఐదవ వారం ఏడు శనివారాల వ్రతం పూజ అయితే కంప్లీట్ అయింది. మొదటిసారిగా ఏడు శనివారాల వ్రతం ఫస్ట్ తాంబూలం అమ్మకైతే ఇవ్వడం జరిగింది. ఇది నాలుగవ వారం పూజ, ఇది ఐదవ వారం పూజ కూడా ఉంటుంది. ఇలా స్వామివారికి తులసి మాల అలాగే మల్లె పువ్వుల మాల అయితే అలంకరించి ఇలా చేశాను. అయితే ఈ పూజలో ఇప్పటి వరకు నేను మా వారు చేయలేదు. ఫస్ట్ టైం నాలుగవ వారం మేమిద్దరం కలిసి చేసాము. ఎందుకంటే తను ఇక్కడ ఉండట్లేదు కాబట్టి నేనే సింగిల్గా చేయడం జరిగింది. ఇంకా తను ఉన్నారు కాబట్టి ఈ రెండు వారాలు అయితే నేను మా వారితోనే చేశాను. చాలా బాగా అనిపించింది. మొత్తం కూడా ఈ పూజ విధానం అంతా కూడా తనే చదువుతాడు, ఇదంతా నేను చేస్తాను. కానీ పూజ మాత్రం తనే మొత్తం బుక్ మొత్తం కూడా చదువుతాడు. చాలా బాగా అనిపించింది. ఇద్దరం కలిసి చేసుకున్నాము. రెండు వారాలుగా చేసుకున్నాము. ఇంకొక వారం కూడా చేస్తాను. ఇంకా లాస్ట్ వారం మాత్రం మళ్ళీ ఒక్కదాన్నే చేసుకోవాల్సి వస్తుందేమో చూడాలి. ఇంకా అంటే ఇది సింగిల్గా చేసుకోవచ్చు, హస్బెండ్ వైఫ్గా కూడా చేసుకోవచ్చు. కుదరనప్పుడు కనీసం లాస్ట్ వారం అయినా హస్బెండ్తో చేసుకుంటే చాలా మంచిది. ఇద్దరు కలిసి చేస్తే అంటే ఆ బుక్ చదివితే పూజ విధానం అంటే మన ఫ్యామిలీలో ఉండే ఏడు శనివారాలు అంటే మనకు ఏదైనా శని అలాంటిది ఉంటే అందరు ఫ్యామిలీ కలిసి చేసుకుంటే చాలా మంచిదని. ఇక్కడైతే ఇంకా అమ్మకు పూజ అనంతరం అయితే మొత్తం ఇంకా పూజా విధానం ఆల్రెడీ మీకు రెండు మూడు వీడియోలు కూడా షేర్ చేశాను కాబట్టి జస్ట్ ఆ రోజు చిన్న తాంబూలం ఇస్తూ ఇలా అయితే చూపించాను అంతే. ఎందుకంటే పూర్తి వివరాలు అయితే మీకు రెండు వీడియోలు కూడా నేను షేర్ చేశాను. మళ్ళీ పూజ అనంతరం కూడా అవి ఎలా తీయాలి, నిర్మాల్యమైనవి నిండుకున్న దీపాలు అనేది కూడా అది కూడా ఒక డౌట్ అయితే చాలామందికి ఉంటుంది కాబట్టి అది కూడా త్వరలోనే నేను అందరికీ క్లియర్ చేస్తాను అది కూడా. ఇలా అయితే తాంబూలం ఇచ్చిన తర్వాత ఇంకా అమ్మతో కాస్త ఇలా దిగాను. ఇంకా పూజ అనంతరం ఇంకా వంటలు అవి ఇవి స్టార్ట్ చేయాలి. ఆ రోజు మంచిగా అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు కాబట్టి లాస్ట్ వారం వాళ్ళకి ఇంకా భోజనం కూడా ఎవరినైనా ఒకరిని పిలవాలి అని అంటూ అంటారు కదా. కానీ నేను చెప్పాను కదా, నేను లాస్ట్ వారమే అన్నీ చేస్తాను, మధ్యలో ఎవరికి అంటే భోజనాలు కూడా నేను లాస్ట్ వారమే, తాంబూలం కూడా లాస్ట్ వారమే అనుకున్నాను. కానీ అమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి అమ్మకు ఇచ్చాను. ఈ వారం మళ్ళీ ఉండదు కాబట్టి ముందే ఇచ్చేసాను నేనైతే. ఇలా పూజ అనంతరం ఫుడ్ తిన్న తర్వాత కాస్త అమ్మ వాళ్ళు రిలాక్స్ అవుతుంటే ఇద్దరిని మాత్రం ఒక వీడియో అయితే షూట్ చేశాను. ఇలా ఇంక ఈ వారం వరకు కూడా ఉండుంటే మంచిగా ఇంకొక తాంబూలం కూడా ఇచ్చేదాన్ని. అంటే ఉన్నారు కాబట్టి ఇచ్చాను. మధ్యలో అయితే నేను చెప్పాను కదా, మధ్యలో అయితే ఎవరికి తాంబూలం ఇవ్వాలి భోజనానికి పిలవాలి అనుకోలేదు. ఎందుకంటే నేను అన్నీ లాస్ట్ వారమే అనుకున్నాను. ఇంకా మిడిల్లో కూడా పెట్టుకోవాలనుకోలేదు మధ్యలో. అంటే ఓపిక ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. నేనైతే ఇదే ఫాలో అవుతున్నాను. నాకు తెలిసిన కొంతమంది కూడా ఇలాగే చేశారు కాబట్టి నేను అదే ఫాలో అవుతున్నాను.
ఈరోజు పూజ చూద్దాము. ఈరోజు అయితే నేను పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు జస్ట్ ఫోర్ ఓ క్లాక్కి తీసాను ఇదనమాట. దీపాలు ఇప్పుడు నిండుకున్నాయి. పిండి దీపాలు పూజ అయిపోయినంత వరకు ఉంటే సరిపోతుంది. ఈ పెద్ద దీపాలు మాత్రం నేను నైట్ వరకు కూడా ఇంకా ఇలా నిండుకొని ఇవ్వను. ఆయిల్ ఏమన్నా నిండుకోవడానికి వస్తే ఆయిల్ వడ్డిస్తాను అంతే. దీపాలు అయితే అస్సలు నిండుకొని ఇవ్వను. ఇంకా అదే ఈవినింగ్ మాత్రం మళ్ళీ హారతి కర్పూర హారతి కర్పూ అదే హారతి ఇచ్చేసి ధూపం సమర్పించేసి తర్వాత నేను గోవింద నామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటాను. తులసమ్మ దగ్గర దీపం వెలిగిస్తాను అంతే. ఇంక ఈ దీపాలు అయితే ఇలాగే ఉంటాయి. ఇంకా దీపాలు నిండుకోకుండానే చూసుకుంటాను. ఆయిల్ ఎప్పటికప్పుడు ఉంటే కొంచెం వత్తిని కూడా సరి చేసుకుంటూ ఉండాలి. అలా సరి చేసుకుంటుంటే నైట్ వరకు కూడా మేమైతే అసలు టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా అలాగే వెలుగుతూనే ఉంటాయి. ఏ మిడ్ లైట్లో నిండుకుంటాయి, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆయిల్ వడ్డిస్తాను కాబట్టి. ఇంకా భోజనానికి వచ్చి అయితే ఆ వారం అయితే ఇలా ముద్దపప్పు, పెరుగు, వైట్ అన్నం, పులిహోర, కొంచెం స్వీటు, నువ్వుల లడ్డు ఉంటుంది కదా అది అప్పుడు అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చేసింది ఇది. ప్రతి వారం కూడా ఒకరికి పెట్టొచ్చు భోజనం, కానీ ఇంకా మళ్ళీ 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 ఒక్కొక్కరికి ఎందుకు, ఒకేసారి అందరికి పెడితే చాలా బాగుంటుందని నేనైతే అలా ప్లాన్ చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. మీకు డౌట్స్ అన్ని అంటే చాలామందికి ఏడు శనివారాలు వ్రతం అంటే చాలామందికి చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. చాలామంది నన్ను అడిగారు కాబట్టి మరి ఇంకేమైనా డౌట్లు ఉంటే కూడా అడగండి, మీరు అందరికీ రిప్లై చేస్తాను. ఇంకా పూజ విధి విధానాలు కూడా ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి, చెక్ చేయండి ఎవరైనా కొత్తగా పూజ చేసుకోవాలనుకునే వాళ్ళకు. ఇవి ఈ పూజ మాత్రం నిజంగా ఒక మంచి ఫలితాన్ని అయితే ఉంటుంది. మీకు ఎటువంటి మొండి కోరికలు ఏమున్నా సరే దాన్ని లక్ష్యంగా పెట్టుకొని న్యాయబద్ధమైన కోరిక అయితే తప్పకుండా చేసుకోండి. తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి. కలియుగంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం. సొంత ఇంటి కల, సంతానం లేకుండా బాధపడుతున్న పిల్లలకు ఉద్యోగం, చదువు, మన కోరిక ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారికి ఈ పూజ చేశారంటే నమ్మకం, ఫస్ట్ నమ్మకంతో చేయండి, తప్పకుండా నెరవేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.